కొత్తపాలెం వెంకట నరసింహమ్మ గారు ఎల్లయ్య నాయన గారి యొక్క వారసత్వాన్ని ఆమె మరి చక్కగా నడిపిస్తూ పల్నాడు ప్రాంతంలో అనేక గ్రామాలు తిరుగుతూ మరి చప్పట్లు కొట్టండి ఒకసారి ఉన్నవాళ్ళైనా. అట్లా మరి ఆ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించడంలో ఎప్పుడు ఒక చిన్న ఫోన్ చేసినా తక్కువ మనకు వచ్చి వాలిపోతూ ఉంటారు కాబట్టి అట్లాంటి వెంకట నరసింహమ్మ గారు కూడా పూర్ణ ఆయుష్తో మరి ఆమె యొక్క జ్ఞానం ప్రజలకు కూడా చేరువ కావాలని మనందరం కోరుకుందాం. అమ్మ. శ్రీనివాస్ గారు ఏం కాదు, ఎవరైనా మనకు అందరూ ఒకటే. కూర్చో.
ఉండే బాధ మాకు. ఇందాక బాధ ఆయన బెల్ అయిపోయినాడు.
కోటేశ్వరరావు ఇద్దరు కప్పండి. ఈయన దమ్మాలపాడు మన ఆశ్రమం మన స్వామి గారికి మంచి ప్రియ శిష్యుడు. బ్రహ్మాండంగా మరి అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ వాళ్ళ అబ్బాయి చిన్న వయసులో వాస్తవానికి వాళ్ళ అబ్బాయికి ఎక్కువ జ్ఞానం అబ్బింది. వాడు మళ్ళీ చదువు విధానంలో ప్రయాణం చేస్తూ జాబు ఆ కార్యక్రమంలో ఉన్నాడు. కానీ చిన్న వయసులోనే అసలు ప్రవచనం బాగా ఆకర్షించే విధంగా ఆయన కూడా ఉండేవాడు. ఆ విధానంలోనే మరి ఈయన కూడా శ్రీనివాస్ గారు మన ఆశ్రమం యొక్క మన స్వామి గారి యొక్క శిష్యుడు, మనకు సోదరుడు. ఎందుకంటే మనంతా ఒక తల్లి పిల్లలం కాబట్టి అట్లా మరి ఆయన కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. ఈయన దమ్మాలపాడే వీరనారాయణ స్వామి. ఈ మధ్య భగవద్గీతనే కాస్త అంటే ప్రజల ముందు ఎక్కువ చెప్పలేకపోతాను. పైగా ఈయన గాయత్రి యజ్ఞాలు ఇవన్నీ చేయించగలడు. 1000 రూపాయల ఖర్చుతో మన పిల్లలు పుట్టినరోజుకి యజ్ఞం పెట్టి చక్కగా కార్యక్రమాన్ని కుటుంబం మొత్తాన్ని శాంతి చేయగలిగినటువంటి వ్యక్తి ఈయన. బ్రహ్మాండంగా సబ్జెక్టు కూడా బాగున్నది. ఇంకా మాట్లాడమంటే కొంచెం సంకోచించిందిలే కానీ అందుకాటి రానున్న రోజులు వీళ్ళందరినీ మనం వాడుకోవాలి. కార్యక్రమాలన్నింటి కూడా వారు ఏ రకంగా వారి దగ్గర ఏ నైపుణ్యత ఉంటే ఆ నైపుణ్యతని మనం వాడుకోవాలి కాబట్టి. ఓకే, thank you. మా పేరు మా సప్పట్లు కొట్టాలి ఒకసారి. మీరు నిలబడి సప్పట్లు కొట్టడానికి. గురువు గారు ఆయన కొత్తపాలెం ఈయన కూడా ఏదో మాసారంలో ఉంటాడు. మరి సైది గురువు గారు, సైది గురువు గారు ఈయన హార్మోని డోలకు వాయిస్తుడు, హార్మోని వాయిస్తుడు, డోలకు కొడతాడు, మంచి గానం ఉంది. అట్లా మనం అన్ని రకాల్లో ఆయన పని అనేది మరి ఇందులోనే భగవత్ కార్యంలోనే ఆయన కార్యం కూడా కొనసాగుతా ఉన్నది కాబట్టి ఇంకా కొనసాగాలని కోరుకుందాం. ఓం. మీ ఇద్దరు కప్పండి పేట మా ఉన్నాడు. కొత్తపాలెం అప్పయ్య గురువు గారు బ్రహ్మాండంగా సబ్జెక్ట్ మీద పట్టు సాధించండి ఈ మధ్య. ఎందుకంటే మనం వింటున్నాం, అందులో కూడా ఆయన ప్రవచనం 1 గంట 2 గంటలు ఆయన చెప్పగలడు. అనేక గ్రామాలు జరుగుతున్నది. వాళ్ళ దంపతులు ఇద్దరు కూడా ఆంగోడు చూడు మా తల్లి బ్రహ్మాండంగా ఇద్దరు కూడా అన్ని ఇదే కార్యక్రమాల్లో చిన్న వయసులోనే గురుతత్వాన్ని మనం ఇంకా ఎక్కువగా పెంచాలి, నిజాయితీగా జీవించాలి, ప్రజలకు మంచి సేవలు అందించాలి, మనం చక్కగా నడిపించాలని మనసారా కోరుకుందాం. ఓం.
ఓం. వాళ్ళు భార్యాభర్తలు బ్రహ్మాండంగా కార్యక్రమాలన్నీ చేస్తుంటే మాకు 20 ఏళ్ల క్రితం పరిచయం. అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొనేవాళ్ళం. అలా మేము ఎన్నో చేసేటువంటి, మరి ఈ రోజు అక్క రాలేదు, అందుకని మేము పంపిస్తాం, తర్వాత కోటేశ్వరరావు పంపిస్తాడు కానీ. ఓకే. అట్లా కోటేశ్వరరావు గారు. దాచేపల్లి మండలంలో హనుమంతరావు గారి ఆశ్రమం ఉంది. నేను చిన్నప్పుడు నుంచి జ్ఞాపకం పోతే మల్లేశ్వర చిన్నప్పుడు హనుమంతరావు దగ్గర అరటికాయల కోసం పోయేదంట పాపం. అప్పుడప్పుడు మనకు చెబుతుంది, పోతే ముద్దు ముద్దు దగ్గరకు తీసుకొని అరటికాయలు ఇచ్చేవాడని. అట్లాంటి గురువు గారికి శిష్యుడు ఆ ఆశ్రమాన్ని మనం ఈ మధ్య నడుపుతాం, ఏదో పునరుద్ధరణ చేయాలనుకున్నాడు, అంత కాలేదు. కానీ ఈయన ఆశ్రమంలో అంటే మన పల్నాడు అంతా ఈయన కూడా సంచారం చేస్తా ఉన్నాడు. అందరు సభలు కట్టి కొట్టాలి. అది. నాసరయ్య గురువు గారు తుమ్మలచేరు సీతారామ అమ్మగారి యొక్క శిష్యుడు, 25-30 ఏళ్ల నుంచి మంచి గాయకుడు, మంచి కార్యక్రమాలు ఇవన్నీ కూడా బాగా చేస్తూ నిలబడు మరి, నిలబడు ఒకసారి, నిలబడు, నిలబడు. ఈ మధ్య వేమన యోగ పీఠం అని ఒకటి ఉంటే దాన్ని కూడా వాళ్ళందరూ ఈయనకు నమ్మకం మీద ఈయనకి ఇచ్చారు, నడిపివయ్యా అని. అంటే ఎంత నమ్మకం ఉంటే ఇవ్వాలి. అందుకని అట్లా నాసరయ్య గారి దంపతులు కూడా మరి యొక్క కృష్ణుని యొక్క అనుగ్రహంతో ఇంకా బాగా ముందుకు సాగాలి ఆధ్యాత్మిక జీవితం అని కోరుకుంటున్నాం. ఓం. ఉన్నాయా? ఏం పేరు గారు? నాగేంద్ర రాక. నువ్వు భలేదానివే. వీళ్ళు నాగేంద్రయ్య గారి యొక్క శిష్యులుగా ఆ గ్రామంలో కార్యక్రమాలు చేసుకుంటా బ్రహ్మాండమైనటువంటి విద్యాస కలిగినటువంటి వాడు. ఇందాక చెప్పిండు, ఎంతసేపు అయినా సబ్జెక్ట్ చెప్పగలడు. నాగేంద్రయ్య గారి యొక్క సమాధి ఆయన నిలబడ్డదంటే అందులో వెంకట నరసింహ గారును వీళ్ళిద్దరు కలిసే గురువు గారిని మనం అట్లా నిర్వీర్యం చేయకూడదు అని చెప్పి గురువు గారికి స్థలం మాట్లాడి సమాధి ఏర్పాటు చేసి సంవత్సరానికి రెండు కార్యక్రమాలు, అది అమ్మ అంటే వీళ్ళిద్దరు అక్కదమ్ములు, అట్లా ఆ కార్యక్రమాలు నడుపుతూ బ్రహ్మాండంగా ఆధ్యాత్మిక జీవితాన్ని ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి ఇంకా పూర్ణ ఆయుష్ ఆరోగ్యంతో మన యొక్క కార్యక్రమాలన్నీ మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా ఉంటూ మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే అందరికీ వద్దు, నాకు కోరుకుంటున్నాం. అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి దంపతులకి. ఓకే. గురువు గారి యొక్క ధర్మపత్ని వాళ్ళు గుంటూరులో పెద్ద ఇల్లు ఉంది. పైన అసలు ఒక పోర్షన్ ఏంటంటే ఇట్లాంటి భక్తులు కేటాయించారు టౌన్లో. కేటాయించి మొన్న చాతుర్మాస దీక్షలు పెట్టారు. రోజు 50 మందికి వండి పెడితే యజ్ఞాలు యజ్ఞాలు బ్రహ్మాండం కార్యక్రమం చేస్తూ ఇవాళ ఆయన రావాల్సింది, వస్తానని మాట ఇచ్చిండు, రాలేకపోయినా అని బాధపడ్డాడు. కారణం వేరే చోట యజ్ఞాలు ఉంటే వెళ్ళారు. అందులో అమ్మ ఎంతమందికి అన్నం పెట్టింది చెయ్యి. మేము రెండు సార్లు ఇంటికి పోతే రానీరు.
మన గురుగారు ఈయన అంజయ్య గారు ఆశ్రమ సాంప్రదాయంలో చక్కగా గురుతత్వాన్ని నడిపిస్తూ కుటుంబం చూసుకుంటూ కూడా ఈ విధానంలో ఫోన్ కాల్ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ బ్రహ్మాండంగా మన నల్లగొండ మాకు అవకాశం కల్పించింది, పిలిపించి మీరు రండి మీకని 30 మంది గురువులు ఉండరు, మధ్యలో ఆపి కాదు మన గురుగారు చెప్పాలి కాసేపు అని మాకు అవకాశం కల్పించి అట్లా కార్యక్రమాలను చేస్తా ఉన్నాడు. యువకుడు, చిన్న వయసు, ప్రమాణం మన వయసే. హాయిగా ఈ కార్యక్రమాలు ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ, పైగా వాళ్ళు ఏదో పిరోజు మఠం ఆశ్రమం కూడా నడుపుతున్నాడు. అట్లా కార్యక్రమాలన్నీ కూడా ఇంకా వృద్ధి చెందాలని కోరుకుంటూ అందరం కూడా మరి అందరు సపోర్ట్ ఒకసారి కొట్టండి. సరే నాయన, నిలబడు. ఈయన మంగళగిరి సుబ్బారావు గారు దత్తపీఠం బ్రహ్మాండంగా కార్యక్రమాలన్నీ ఈయన కూడా మరి ఆ కార్యక్రమాలు నడిపేయటం అంటే, ఒక పీఠం నడపడం అంటే ఎంత కష్టం, అయినా నడిపిస్తుండు. మంచి సబ్జెక్టు కలిగిన వాడు. ఎప్పుడు మన కొత్తపాలెం కార్యక్రమాలు ఎక్కువగా కనపడతా ఉండేవాడు. ఈసారి రావాలి నాయన, తప్పకుండా వస్తా అని చెప్పి. వాస్తవానికి ఎందుకంటే బాగా బాగా వయసు ఉన్న వాళ్ళు, పెద్ద పరిచయాల వాళ్ళందరికీ బోలెడు కార్యక్రమాలు ఉంటాయి. అయినా సరే మన మాటను గౌరవించి మన కార్యక్రమానికి రావడం అనేది మనం వాళ్ళ పట్ల మనందరం కూడా కృతజ్ఞతగా ఉండాలని కోరుకుంటూ, ఆయనకు భగవంతుడు పూర్ణ ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి జ్ఞానాన్ని ఇంకా పొంది జ్ఞానాన్ని పంచిపెట్టాలని కోరుకున్నాం. మన ఆత్మకూరు నాగేశ్వరరావు గారు తుమ్మలచెరువు. ఈయన ఇందాక చెప్పింది ఏంటంటే ఆయన వ్యక్తిగత జీవితం చెప్పిండు. కానీ ఆయన చేసే సేవలు ఏమిటంటే 30 ఏళ్ల నుంచి టూరిజం బస్సులు పెట్టి ఎంతో మంది ఒకవేళ ఒకళ్ళ తగ్గినా ఏముంది అని పంపించి ఆ రకంగా ఎంతో మందికి దేవుళ్ళ దర్శనాలు చేయించినటువంటి మహానుభావుడు. అందులో ఆయన మంచి ప్రావీణ్యత ఉంది. ఈ గురుతత్వం వచ్చేసరికి ఏంటంటే ఇందులో అంత సాధన ప్రావీణ్యత తక్కువ కాబట్టి వ్యక్తిగత జీవితాన్ని చెప్పిండు. కానీ అందులో ఎప్పుడూ కూడా దైవ కార్యక్రమాలకి దాన గుణంలో, ఇతరులకు సేవ చేయటంలో, ఆయన టూరిజం పరంగా ఆయన మన భారతదేశం మొత్తం ఆయనకు తెలియని దేవాలయాలు లేవు. దగ్గర దగ్గర 40 ఏళ్ళు పైన అనుకుంటా. ఎంతమందిని తీసుకుపోయో ఎంతోమంది దైవ దర్శనం చేయించి ఉన్నా లేకపోయినా చక్కగా చేసేటువంటి మంచి పుణ్య దంపతులు. ఒకసారి చప్పట్లు కొట్టండమ్మా గురుగారికి. ఈసారి గురువుగారు వాళ్ళ ఇంట్లో కార్యక్రమం పెడితే మీరు అందరు రావాలా, ఇందాక చెబుతాం రావాలా మీరు గట్టిగా. పిరమిడ్ కార్యక్రమాలు. ఈ అబ్బాయి ఆదినారాయణ చిన్న వయసులోనే పిరమిడ్ కార్యక్రమాలు అవన్నీ చూసుకొని ప్రతి ఆదివారం సత్సంగాలు నిర్వర్తిస్తుంది. దీనికి కూడా ఒక టీం ఉంది. ఆ టీంలో ఆ కార్యక్రమాలన్నీ వీళ్ళు మరి చక్కగా చేస్తారని ఫోన్ చేస్తే మనకు రావడం జరిగింది. అట్లాంటి ఇంకా ఇందులో ముందుకు పోవాలి మనకి. కృష్ణుని యొక్క ఆశీస్సులు అనుగ్రహం ఉంటుందని మనం అందరం కోరుకుందాం. సరేనా? Thank you. ఆ పళ్ళు ముగ్గురికి రావాలి. దా, సత్యం కాదు.
ఇంకా పాని మన ఏం చేస్తాం? రకంగా మా భజన మొదలు పెట్టింది ఈయనేనని మొదలుపెట్టి కార్యక్రమాలన్నీ ఇట్లా భక్తులుగా పాటలు పాడటంలో ఎన్నో గ్రామాలు నేర్పుతూ బ్రహ్మాండంగా గాయకుడిగా బాగా పేరుంది పల్నాడులో ముత్యాలంపాడు. రాయా సత్యం గారు రా. మందికి వాస్తవానికి కరాలపాడులో కూడా ఆయన వచ్చిన తర్వాత కరాలపాడులో భక్తులందరూ కూడా సంగీతంలో పట్టు సాధించి అభివృద్ధి చెందారు. కాబట్టి సత్యం గారు ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా జీవితంగా చేయాలి. ఎన్నో కార్యక్రమాలు మనందరం పాల్గొని మంది జనాన్ని సంగీతం చేసి ఆ సెంటర్లో కూడా మన అబ్బాయి కూడా చిన్నోడే, ఆ విగ్రహాన్ని కూడా మన కృష్ణాష్టమి అరే ఒకటి మాట్లాడని నేను చెబితే, అన్న నువ్వు వద్దులే నేనే ఇస్తానని చెప్పి నేను పంపించింది. అట్లా ఏదో ఏమో అంటే ఇవన్నీ దీనివల్ల అమ్మా అదేం గుడ్డ మొక్క దానివల్ల ఏం లేదు, కానీ ఆ గౌరవం వల్ల ఏంటంటే మనిషి ఇంకొంచెం ముందుకు పోవడానికి, ఇంకొక రెండు అడుగులు పైకి నడవటానికి ఉపయోగపడేది తప్ప దానివల్ల ఏమవుతుంది? అదేమి ఇప్పుడు ఎవరిళ్ళల్లో ఏమి లేకుండా ఉండే అన్నీ ఉన్నాయి. కానీ సమాజంలో ఏంటంటే ఆ పాత్రలుగా, ధర్మాలుగా, గౌరవాలకి ఇట్లా నిలబడి ఇట్లా అట్లా ఉండాలి, అట్లానేమో ఉండాలని కోరుకుంటే నిలబడము ఒకసారి. ఓం. ఓం. ఏమో నడికోడు మొన్న ఇంట్లో ఒక గృహంలో కార్యక్రమం పెట్టుకొని బ్రహ్మాండంగా చేసుకుంది. అంటే చిన్న కార్యక్రమం గృహంలో ఎట్లా చేసుకోవచ్చు, అనవసరమైన డబ్బులు ఖర్చు పెట్టే కంటే వాళ్ళ అబ్బాయి మాలేసుకుంటూ మా భక్తులు కొంతమందిని పిలిచారు. చిన్న చిన్న కార్యక్రమాలు అక్కడ ఉన్న భక్తులందరినీ పిలిచి బ్రహ్మాండం కార్యక్రమం చేసుకొని అమ్మ ఎంత ఆనందపడ్డదో చూసి ఆనందపడే అప్పుడప్పుడు పెట్టాల్సింది కార్యక్రమాలని వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు. అట్లా మనం కార్యక్రమాలు చేసుకోవాలి. మంది కరాలపాడు. అయితే మల్లేశ్వరికి మనకున్న భారతీయ మన సాంప్రదాయాలు ఏంటంటే మా ఈ ఊర్లోనే నా ఊర్లోనైనా కులం కులమే ఉంటది, కానీ వరుసలు అనేవి ఎంత గొప్పగా ఉంటాయో. ఈయన వాళ్ళ అమ్మని మా వదిన ఆయన మా అన్న అని చెప్పి ఏమా గురువు గారు అంటే గురువు గారు ఎందుకైనా బాబాయిని అయితే అంటాడు, బాబాయ్ అని అట్లా వరుసలు అంత అడిగి పిలిపించుకొని అంత ప్రేమగా ఉండి ఇవాళ మీ ఇద్దరికి నేను బట్టలు తేవాల్సిందే, బట్టలు పెట్టాల్సిందే అని చెప్పి మా ఇద్దరు బట్టలు తెచ్చినంట ఇప్పుడు బిడ్డ అల్లుడికి.
ఏ బాబు లేవు అనేరా.
హలో.
హలో, మన నారాయణ స్వామికి, మల్లేశ్వర గారికి మన తుమ్మలచేరు వాస్తవ్యులు నాగేశ్వరరావు గారు వాళ్ళ దంపతులు వాళ్ళకి వస్త్రాలు సమర్పించారు. కనుక అందరూ కూడా చప్పట్లు కొట్టవలసి మనవి చేస్తున్నా.
ఆడపిల్ల కాదు, మగవాళ్ళు లెక్కే. ఎందుకంటే నేను పోయిన రోజు మొట్టమొదటి ఆలయంలో చదువుతుంటే వచ్చి నెంబర్ తీసుకొని వెంటనే మళ్ళీ కార్యక్రమం ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఎంతోమంది భక్తులను పోగు చేసి చెన్నైపాలెం ఎక్కడ ఉన్నాడు మన గంగయ్య గారు, గంగయ్య గారు అమ్మాయి ఇద్దరు కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాలు మనం చేస్తా ఉండేవాళ్ళు. అమ్మ రా కప్రా ఇంకోటి నిలబడి కూర్చోరు తల్లి. పోయినసారి చాలాసార్లు రమ్మంటే కుదరలా, రాలా. అందుకంటే అమ్మాయి ఇంకా కార్యక్రమాల్లో ముందు కొనసాగాల. అప్పుడప్పుడు అసలు ఇంతమంది మనందరం కూడా మళ్ళీ అవసరమైతే ఆ ఊర్లో కార్యక్రమం పెట్టాలి బ్రహ్మాండంగా. అట్లా అప్పుడప్పుడు కలుస్తున్నాడు. ఏముంది, 2 నెలలు 3 నెలలు పక్కన ఉంటుంది అమ్మ.
అన్న ఒకసారి అట్లే.
అంటే ఉండండి అయ్యా బయట వాళ్ళు. ఎందుకంటే వాస్తవానికి చూడటం నేను 250 చేతి ఏమో ఇతర పక్కన అని చెప్పి 50 మంది తగ్గించింది. ఇప్పుడు మనకేంది అనుకున్న దానికి తగ్గింది. బయట నుంచి వస్తే ఎంత బాధ ఉంటుంది, మీరెంత బాధ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
వచ్చియున్నది భగవద్గీతయనే మేలు బండి వచ్చియున్నది, ఓహో వచ్చియున్నది. 18 పెట్టెలతో వెలసియున్నది, 700 సీట్లతో అమరి ఉన్నది. గీతయనే మేలు బండి వచ్చియున్నది, 18 పెట్టెలతో వెలసియున్నది, 700 సీట్లతో అమరి ఉన్నది. గీతయనే మేలు బండి వచ్చియున్నది, భగవద్గీతయనే మేలు బండి.